సోదరుడో సోదరియో అర్థం కాలేదు కానండి, ఒక వీడియో రీసెంట్గా పంపించారు. బహుశా అది ఓల్డ్ వీడియో కావచ్చు. అయితే ఆ వీడియో చూసినప్పుడు తప్పనిసరిగా మన క్రైస్తవ సమాజానికి ఇలాంటి వారిని పరిచయం చేయాలి అని నాకు అనిపించింది. ఇందులో ట్విస్ట్ ఏంటంటే, ఆ వ్యక్తి పక్కా హిందువు, మంచి పండితుడు, అయ్యప్ప స్వాములను వారికి గురువు ఉంటాడే, ఆయన ఒక గురువు గారు. అరే ఇదేంటండి, అయ్యప్పల గురించి మనకెందుకండి, వాళ్ళ గురువుల గురించి మనకెందుకండి, వాళ్ళ పరిచయం ఎందుకు చేయాలండి అని అప్పుడే కొన్ని క్వశ్చన్స్ వచ్చేస్తున్నాయా? అలాంటిది మన ఇంట్లో తీసేసుకోండి. మంచి వ్యక్తులను ఎప్పుడు మనం ఖచ్చితంగా వాళ్ళ ఫోకస్ చేయాలి. వాళ్ళ మతంతో మనకు పని లేదు. ఇప్పుడు ఇస్లాంలో ఒక మంచి వ్యక్తి ఉంటే ఖచ్చితంగా మనం మాట్లాడవచ్చు ఆ వ్యక్తి గురించి. హిందుత్వంలో మంచి వ్యక్తి ఉంటే ఖచ్చితంగా ఆ వ్యక్తి గురించి మనం ఇంట్రడ్యూస్ చేయొచ్చు, తప్పులేదు. అయితే ఈ అయ్యప్ప స్వాములకు సంబంధించిన గురువు గారు చాలా చాలా విజ్ఞత కలిగిన వ్యక్తి, మంచి పండితుడు, జ్ఞానవంతుడు, విజ్ఞానవంతుడు, నిజంగా దైవ భయం కలిగి దైవ ఆలోచన కలిగిన వ్యక్తి. ముందు నేను అతని గురించి మీకు పరిచయం చేస్తూ అతని టాలెంట్ను ఉద్దేశించి నేను చెప్తున్నా. ఆ చిన్న క్లిప్ చూసినప్పుడే నాకు అర్థమయ్యింది. ఏమండి, మీకు అది మీకు చూపిస్తానండి, ఖచ్చితంగా ఆ వ్యక్తిని మీకు పరిచయం చేస్తాను. కాపీరైట్ రాకుండా మీకు సైడు నేను ప్లే చేస్తూ ఉంటాను కదా, మీకు తెలుసు కదా, ఇలా సైడు మీకు ప్లే చేస్తాను, మీకు వినిపిస్తాను. అంటే నేను వాస్తవంగా గతంలో అది చూసినట్టుగా అనిపిస్తుందండి, కాకపోతే అప్పుడు అంత పర్టికులర్గా దాన్ని నేను పట్టించుకోలేదు. ఆ ఒక స్కూల్కు వెళ్ళేటువంటి చిన్న బిడ్డడు, ఆ బహుశా ఒక ఆరు ఏడు తరగతులు చదువుకునేవాడు అనుకుందాం, పన్నెండు పదమూడు సంవత్సరాల పిల్లాడు అయ్యప్ప మాల వేసుకోవటం ద్వారా అయ్యప్ప డ్రెస్ వేసుకొని స్కూల్కి వెళ్ళటం జరిగింది, రైట్? అయితే స్కూల్ యాజమాన్యం దాన్ని వ్యతిరేకించింది. అరే బాబు, నువ్వు ఒక్కడివి ఇలా వేసుకొస్తే ఎట్లాగా, ఇది కొంచెం కష్టంగా ఉంటుంది, మా స్కూల్ పద్ధతి ఇది కాదు, స్కూల్ పద్ధతి అంటే ఖచ్చితంగా స్కూల్కి వస్తే నువ్వు స్కూల్ డ్రెస్లోనే రావాలి, లేదా నీవు ఈ జపం లేకపోతే ఈ కార్యక్రమం అయ్యేంత వరకు ఇంటికాడే ఉండు అని స్కూల్ యాజమాన్యం మొత్తానికి తిప్పి పంపడం జరిగింది. దాని మీద అయ్యప్పలందరూ కూడా ఏకమైపోయి ఆ స్కూల్ మీదకి వెళ్ళి దాడి చేసినంత పని చేశారు అప్పట్లో. అది జరిగిన అనంతకాలంలోనే వెంటనే ఈ యొక్క కొంతమంది అయ్యప్ప స్వాముల్ని, అయ్యప్ప స్వామి గురువైనటువంటి వ్యక్తి ఒక మీడియాలోకి వచ్చి, మీడియా ఛానల్లోకి వచ్చి వాళ్ళు కూడా పిలిపించి కూర్చోబెట్టి వాళ్ళకు జ్ఞానోపదేశం చేశాడండి చాలా చక్కగా. ఎట్లాగండి? అరే బాబు, అయ్యప్ప మాల వేసుకుంటున్నాడు అంటే సాధారణంగా ఒకవేళ స్కూల్లోకి వెళ్తే లేడీ టీచర్స్ ఉంటారు, వాళ్ళు వెంటనే బయటికి వెళ్ళిపోవాలి ఒకవేళ ఏదన్నా విధానంలో ఉంటే.
పిల్లలు నష్టపోతారు చదువు. అయ్యప్ప వల్ల లాభం కలిగిందా నష్టం కలిగిందా? ఒకటి. అసలు అయ్యప్ప మాల వేసుకుంటే ఎందుకు? స్కూల్ కోసం, మీకో ఇంటి కోసమా? మీ ఇంటి కోసం. మరి స్కూల్లోకి వెళ్ళిపోయి రానివ్వట్లేదంటే ఎట్లాగా అని అసలు ఆయన చాలా టాలెంటెడ్గా మాట్లాడాడండి. అదేంటో నేను మీకు వినిపిస్తాను, చూడండి, చక్కగా వినండి, తర్వాత comment రాయండి.
పిల్లవాడితోనే అడుగుతాం కొన్ని ప్రశ్నలు. నువ్వు స్కూల్కి ఇలాగే వెళ్తావా? రైట్. వీళ్ళ పేరెంట్ ఎవరు ఇక్కడ? రైట్. ఆ స్కూల్లో మీరు కూర్చోండి కూర్చోండి మీరు మీరు స్కూల్కి వెళ్ళినప్పుడు ఈ స్కూల్కి ఒక నియమాలు ఉంటాయి. మీరు ఈ స్కూల్ నియమాలను పాటిస్తేనే మీ అబ్బాయిని మేము ఇక్కడ చేర్చుకుంటాము అని మీకు తెలియదులేండి. అవన్నీ అక్కడ స్టార్ లో ఉంటది, మనం చదువుండం, ఆ స్కూల్లో జాయిన్ అయిపోవాలి అనే ఒక బ్లైండ్ గా పోయి చేర్పించేసి అక్కడ చేర్పించేశారు.
ఎస్
ఈ పిల్లవాడు ఆ స్కూల్ కి ఇలా వెళితే ఆ స్కూల్లో కొంతమంది ఫ్యాకల్టీస్ ఉంటారు, ఆడవాళ్ళు ఉంటారు, మగవాళ్ళు ఉంటారు.
ఎస్
ఆ ఆడవాళ్ళు ముట్టైన స్త్రీలు కూడా ఉంటారు. ఈ అబ్బాయిని చూడగానే సాక్షాత్ అయ్యప్ప అని చెప్పేసి ఆ అమ్మ స్వామి దూరం వెళ్ళిపోతారు. ఈ ఒకటి వల్ల ఆవిడ దూరం వెళ్ళగానే ఆ క్లాస్ లో ఉన్న ముప్పై మంది పిల్లలకి క్లాస్ పోయిందా పోలేదా? ఈ ఒకటి వల్ల ఎవరైనా ఆన్సర్ ఇవ్వగలరా?
ఎస్
అప్పుడు అయ్యప్ప మేలు చేశాడా కీడు చేశాడా?
కీడే చేశాడు.
అయ్యప్ప మేలు చేశాడా కీడు చేశాడా? ఆ ముప్పై మందికి అయితే కీడే. కానీ ఏమన్నారంటే దీక్ష తీసుకున్నది ఈ అబ్బాయి కోసమే కానీ స్కూల్ కోసం కాదు. ఇది బాగా గుర్తుపెట్టుకోవాలి.
ఎస్,
తల్లిదండ్రులు వెంటనే పోయి ధర్నా చేసి ఆ ప్రిన్సిపాల్ ని, ఆ స్కూల్ సామాన్లని ధమాల్ డిమేలు కొట్టేసి, పేపర్ వాళ్ళని పిలిచి, మీడియా వాళ్ళని పిలిచేసి, ఏ స్వాములు నీ రామొద్దంటారా, గుడికి రావద్దంటారా, మేనేజ్మెంట్ అట్లా ఏ ఇట్లా ఇట్లా, ఈ డ్రామాల ముందు మనం ఆపేయాలి ఫస్ట్.
కరెక్ట్ చెప్పారు.
దీక్ష తీసుకున్నది ఈ పిల్లవాడు వాళ్ళ ఇంటికి, వాళ్ళ అమ్మకు, వాళ్ళ నాన్నకు, అతని కోసమే కానీ స్కూల్ కోసం కాదు. hundred one percent school కి వెళ్తే యూనిఫామ్ తోనే వెళ్ళాలి.
Yes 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 ఎస్
యూనిఫామ్ లేకపోతే స్కూల్ కి వెళ్ళొద్దు. ఆ మేనేజ్మెంట్ తప్పు చేస్తే మాల వేసుకున్న అయ్యప్పనే మీరు అవమానించినట్టు.
స్వామి జయదేవగుట్టలో బాబుజీ హై స్కూల్లో చదువుతాడు మా బాబు. ఆ సార్ ప్రిన్సిపాల్ అయ్యప్ప మాలేస్తాడు. అక్కడ ఉన్న టీచర్స్ కానీ పిల్లలు కానీ ఒకే విధానంగా చెప్తాడు, మీరు అతన్ని చూసి భయపడుతూ దూరం వెళ్ళొద్దు, మీరు అయ్యప్ప స్వామి భక్తులైతే భక్తిగా ఉండండి, లేదనుకో మీ పని మీరు చేసుకోండి, అతని పని అతను చేసుకుంటాడు. టీచర్స్ కూడా చెప్తారు, వాళ్ళు కొద్దిగా పూజ పోయి లేట్ వచ్చినా ఏదైనా కొద్దిగా వెనక ముందైనా వాళ్ళని అలా వదిలేయండి, కొట్టకండి, ఆ, వదిలేయండి, కొట్టకండి.
ఓ లేట్ వచ్చినా కూడా వదిలేయమంటున్నారా? ఓ వెరీ గుడ్. ఇప్పుడు అయితే దీక్షలో ఉండగా టెన్త్ ఎగ్జామ్ ఉండగా లేట్ వచ్చినా కూడా వదిలే అంటారా?
లేదు, ఆ చిన్న పిల్లలు
No no I'm asking. Flight ticket తీసుకుంటాము, లేట్ వచ్చేస్తుంది, అయ్యప్ప లేట్ వచ్చాడు, మీరు ఇరుముడి కొట్టుకుని శబరిమలకి వెళ్తారు, శబరి ఎక్స్ప్రెస్ కదా స్వామి, ఒక్క నిమిషం లేట్ అయిందా, మేము జగద్గిరి గుట్ట నుంచి వస్తున్నాము, ఆపువాయ అంటే సిగ్నల్ రెడ్ గ్రీన్ ఎల్లో వచ్చిందంటే గ్రీన్ వచ్చిందంటే వెళ్ళిపోవాలి.
చాలా లాజికల్గా అడిగారు.
నెక్స్ట్
సెవెంత్ క్లాస్ లోపు ఉన్న వాళ్ళకి ఆ మాట చెప్తాడు.
సెవెంత్ అయినా టెన్త్ అయినా స్కూల్ కి వెళ్ళాలి అని అంటే దీక్షగానే వెళ్ళాలి స్వామి. ఇది దీక్ష మీ ఇంటి కోసమే కానీ అది స్కూల్ కోసం కాదు స్వామి. ఆ ప్రిన్సిపాల్ ఎలా ఉన్నారనేది మీకు అక్కర్లేదు, మీ అబ్బాయి ఎలా ఉన్నారనేది మీరు తెలుసుకోవాలి ఫస్ట్.
హండ్రెడ్ పర్సెంట్
ఇది ఏమవుతుందంటే మీరు ఇప్పటి నుంచే ఆ పిల్లోడికి కాంట్రవర్షియల్ నేర్పిస్తున్నారు. వాడు ఫ్యూచర్ లో ఏం మెసేజ్ ఇస్తున్నాడు సమాజానికి?
I should be honour to my school, I should be honour to my studies, I should be honour to my discipline అని ముందు ఇప్పుడు అతను అలవాటు అయ్యాడంటే రేపు విదేశాలకు పోయినా కూడా అతను అలాగే ఉంటాడు.
Yes,
దేశ విదేశాలకు పోయినా కూడా ఈ పిల్లవాడికి మీరు ఏం చెప్తున్నారు, నువ్వు ఇష్టం వచ్చిన లేట్ వచ్చినా పర్లేదు నేను ఏమన్నారు, సెవెంత్ క్లాస్ లో పిల్లడు కాబట్టి. వీడు ఇప్పుడు ఇప్పుడు అలవాటుని నువ్వే కదా చెప్పినావు ఏడో తరగతి లోపు లేట్ పొమ్మన్నావు, ఏడో పదో తరగతి వచ్చినా అవును పోయినా లేట్ అయింది ఏం చేయమంటావు అని నిన్ను రుబాబుగా అడుగుతాడు.
ఓకే.
అప్పుడు నీ దగ్గర ఆన్సర్ ఉండదు. మనం ఏం చేస్తామంటే నువ్వే కదా నాకు చిన్నప్పుడు నేర్పించావు, ఇప్పుడు మాత్రం ఎందుకు ఇలా అడుగుతావు? మనమే ముందు ఫస్ట్ డిసిప్లిన్ నేర్పించే తీరాలి మన పిల్లలకి.
hundred percent.
one Second కూడా మీకు ఒకటి గుర్తుపెట్టుకోండి, మూడు గంటలకు ఇక్కడ ఉండాలి అని చెప్పాడు నాన్న.
Yes,
నేను ఇలా ఉంది, నేను త్రీ టెన్ కు ఉంటానంటే త్రీ నైన్ కి ఇక్కడ ఉన్నా.
ఓకే.
మూడు పది అనేది మూడు పదకొండు కాకూడదు, మూడు తొమ్మిది అయితే పర్వాలేదు కానీ మూడు పదకొండు కాకూడదు.
hundred percent
మాట ఇచ్చ ముప్పై రెండు మంది రాక్షసులు ఉంటారు చూసారు ఈ పళ్ళు, అందులో నుంచి ఆ నాలిక నరం లేని నాలిక లోపలికి బయటికి వచ్చి ఒక వాగ్దానం ఇచ్చిందంటే if you say do it. ఆ యొక్క సంతకం పెట్టారు కదా మీరు పేరెంట్స్ గా, ఆ స్కూల్లో చేర్పించినప్పుడు ఒకటి ఉంటుంది కాజ్, మీరు దాన్ని తీసి చూడండి, మేము స్కూల్ యొక్క అనుబంధంతోనే ఉంటామని. మళ్ళీ ఈ ప్రశ్నకు యూనివర్సల్ ఆన్సర్ కూడా ఇస్తాను, దయచేసి చూసే వాళ్ళందరూ కూడాను. స్కూల్ అన్న తర్వాత దానికి ఒక డిసిప్లిన్ ఉంటుందండి. మనం ఎలా ఇప్పుడు మాల వేసుకోగానే మన డిసిప్లిన్, మన డ్రెస్ కి ఎంత ఇంపార్టెన్స్ ఇస్తున్నాం బాగా గుర్తుపెట్టుకోండి. మన అయ్యప్ప డ్రెస్ కి ఇంపార్టెన్స్ ఇస్తున్నప్పుడు స్కూల్లో చదివే పిల్లవాడు వాళ్ళ స్కూల్ డ్రెస్ కి ఇంపార్టెన్స్ ఇవ్వాలా లేదా? ఇవ్వాలా లేదా? అది ముందు మనం మాలగా ఉన్న వాళ్ళు ఖచ్చితంగా దాని గురించి మనం ఆలోచించండి.
ఇవ్వాలి,
అయ్యప్ప డ్రెస్ కి ఇంపార్టెన్స్ ఇచ్చారు, నలభై ఒక్క రోజులున్న ఈ డ్రెస్ కే ఇంపార్టెన్స్ ఇవ్వచ్చు అంటే మూడు వందల అరవై రోజులు జీవితంలో ఉండవలసినటువంటి ఆ స్కూల్ కి ఒక ఇంపార్టెన్స్ ఇవ్వాలి కదా, ఇచ్చే తీరాలి.
ఇవ్వాలి.
మళ్ళీ బొట్టు పెట్టుకున్నామా, ఈ బొట్టు పెట్టుకున్నామా, ఆ బొట్టు పెట్టుకున్నామా అంటే అలా ఎవరు అనరు. మీరు బొట్టు పెట్టుకున్నారని ఎవరు అనరు. డ్రెస్ మాత్రం ఒక రకమైనటువంటి విధానాన్ని అక్కడ క్రియేట్ చేస్తుంది ఆడవాళ్ళు ఉన్న ఫ్యాకల్టీలో. ఇప్పుడు కొంతమంది స్కూళ్ళలో ఆడవాళ్ళు ఉండట్లేదు, మగవాళ్ళే ఉంటున్నారు, టీచర్స్ ఉంటున్నారు, అక్కడ చేస్తున్నారు, ఎలా నడుస్తుంది అలా నడుస్తుంది అని.
ఎస్,
తొంభై శాతం మందిని.
ఇక చాలనుకుంటున్నానండి. విన్నారు కదా, ఎంత మంచి చక్కటి వక్త, ఎంత మంచి గురువు అండి. ఇలాంటి విఘ్నత కలిగినటువంటి వాళ్ళు భారత సమాజాన్ని వంద సంవత్సరాలు ముందుకు తీసుకెళ్ళగలుగుతారండి. ఏదో సనాతన ధర్మం అనేది పట్టుకుని ఏలాడటం, హిందూ ధర్మం హిందూ ధర్మం జై శ్రీరామ్ జై శ్రీరామ్, వందేళ్ళు వెనక్కి తీసుకెళ్ళిపోతున్నారు వీళ్ళు. అలా చెప్పటం వల్ల వచ్చి ఒరిగేది ఏమీ లేదు. ఇలా ఆలోచించాలి. ఈ స్వామీజీ ఆలోచించినట్టుగా ప్రతి ఒక్క భారతీయుడు ఆలోచించాలి. క్రైస్తవుడైనా, హిందువైనా, ముస్లిం అయినా, జైనుడైనా, బౌద్ధిస్ట్ అయినా, అంబేద్కరిస్ట్ అయినా, మరే ఇస్ట్ అయినా ఖచ్చితంగా ఈ స్వామీజీని నేను గౌరవిస్తున్నాను, ఆయన మాటలు నేను హండ్రెడ్ పర్సెంట్ ఏకీభవిస్తున్నాను. ఇలాగ థింక్ చేయండి ప్రతి భారతీయ పౌరుడు. మన దేశం అప్పుడు వందేళ్ళు ముందుకెళ్తుంది, అత్యాధునిక దేశాలతో పోటీ పడగలిగిన సత్తా వస్తుంది. ఇలాంటి జ్ఞానవంత జ్ఞానవంతులు దేశానికి కావాలండి, ఇలాంటి పండితులు కావాలండి. Okay, thank you, God bless you. మీ అందరికీ వందనాలు.